సార్, నాకు పెళ్ళయి నలభై ఐదు యాభై ఐదు సంవత్సరాలు అయింది, సంతానం కలగలేదు. మేము పొలంలో అడవిలో ఇప్పుల్లా అప్పుల్లా ఎప్పుడు వానకాలంలో ఎండాకాలంలో ఇద్దరం అక్కడనే జీవించినాము. మేము మాకు పిల్లలు లేనందువల్ల ఆస్తిని మిగిలించుకొని మా మేము అమ్ముకోనికే కానీ దానికి ఎవరికైనా జవరానికి రాయించినా కానీ మా పేరు.
సాధారణంగా ఈ రోజుల్లో సెంటు భూమి కోసం సొంత అన్నదమ్ములే కొట్టుకుంటుంటే, అలాంటిది నంద్యాల జిల్లాలోని జలదుర్గం గ్రామానికి చెందిన ఒక వృద్ధాప్య దంపతులు ఏం చేశారంటే, వాళ్ళకున్న యావదాసి తొమ్మిది ఎకరాల పంట ఏకంగా రెండు కోట్లు విలువ చేసే భూమిని అయితే అదే గ్రామంలో ఉన్న రామాలయానికి అయితే రాయటం జరిగింది. వాళ్ళు ఉన్నన్ని రోజులు సాగు చేసుకొని పండించుకొని తింటారు. ఆ తర్వాత వాళ్ళ తదనంతరం ఆస్తి అనేది రామాలయానికి చెందుతుంది. దీన్ని తీసుకోవడం ఈ నిర్ణయాన్ని తీసుకోవడం కారణం ఏమిటంటే, వాళ్ళకి ఎటువంటి సంతానం లేకపోవడంతో వాళ్ళ తదనంతరం ఆస్తి అనేది రామాలయానికి అర్పించడం జరిగింది. వాళ్ళ పేరు చిరస్థాయిగా గ్రామంలో నిలిచిపోవాలని ఒక అద్భుతమైన ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇది విన్న గ్రామస్తులంతా వాళ్ళ పేరు ఆ రామాలయం దగ్గర ఉన్న శిలాఫలకంతో చేర్చాలని నిర్ణయించుకున్నారు.